అందరికీ నమస్కారం. ఈరోజు మేము జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ దగ్గరికి రావడం జరిగింది. గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ గారు, మా పార్టీ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు స్వయంగా జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ కి సందర్శించి, గత ప్రభుత్వం, గతంలో ఈ డంపింగ్ యార్డ్ మా నెత్తి మీద జవహర్ నగర్ తెచ్చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజులు గత పది సంవత్సరాలు మా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మా నెత్తి మీద ఈ డంపింగ్ యార్డ్ వేసిన తర్వాత ప్రజలు నానా ఇబ్బందులు అయి వాటర్ అంతా కలుషితమై ఈ పొగ వల్ల ప్రజలు అనారోగ్యాలకు పాలితా ఉంటే, గత పది సంవత్సరాలు పాలించిన మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఈ చెత్తని ఎన్ని రోజులు చాలా సంవత్సరాలు అయింది కాబట్టి ఇది డంపింగ్ దీన్ని పూర్తిగా తేలేం కాబట్టి దీన్ని శాస్త్రీయ పద్ధతిలో, ఆధునిక పద్ధతిలో ఈ చె- ఈ చెత్తని, పొడి చెత్తని పవర్ ప్లాంట్ కి, తడి చెత్తని ఎరువులకి, దీంట్లో వచ్చేటువంటి ఏదైతే బిల్డింగ్ డిస్పెండల్ ని టైల్స్ కోసం, దీంట్లో వచ్చేటువంటి లీషట్ వాటర్ ని అటువంటి వాటర్ ప్లాంట్ ఏదైతే పెట్టి లీషట్ వాటర్ ని మినరల్ వాటర్ గా చేసి రైతుల పొలాలకి వాటర్ ఇవ్వడం, ఇలాంటి కొత్త కొత్త ఆధునిక పద్ధతిలో కొత్త కొత్త ఎక్విప్మెంట్ పెట్టి చేసినటువంటి ప్రభుత్వం ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ పది సంవత్సరాలు ఏ రోజు కూడా మాకు చెత్త వాసన రాలేదు, ఏ రోజు కూడా మా ప్రజలు ఇబ్బంది పడలేదు. కానీ దురదృష్టవశాత్తు ఒక రెండు శాతం ఓట్లతో మా ప్రభుత్వం అధికారం కోల్పోవడం వల్ల మళ్ళా అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజల ప్రజాపాలన ప్రజాపాలన సోది సుత్తికొట్టి ప్రజల మీద ఇంతవరకు దృష్టి పెట్టకుండా మళ్ళా అదే విధంగా చెత్త వేసి మొత్తం మళ్ళా అదే దుర్గత స్మెల్, అదే గలీ స్మెల్, మళ్ళా అదంతా చెత్త వేసి ఈ రోజు మళ్ళీ అదే స్మెల్ వస్తుంది. మళ్ళా అదే పది పది పదిహేను సంవత్సరాల ముంగట ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెత్త డంపింగ్ తెచ్చిందో అదే విధంగా మళ్ళా గలీ స్మెల్ వచ్చి మళ్ళా ప్రజలకి అనారోగ్యాలు తెచ్చే విధంగా చేస్తుంది. ప్రజాపాలన అంటే ప్రజల్ని అనారోగ్యం చేసే పాలన చేస్తారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక్కసారి చూడండి, గత ప్రభుత్వం ఏం చేసింది, మీరేం చేస్తున్నారు, మళ్ళా చెత్త వేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మేయర్ గారు పట్టించుకోరా, ప్రజల ఆరోగ్యం గురించి మీకు బాధ్యత లేదా అని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. దయచేసి ప్రజల గురించి ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, నమస్కారం.